మకర రాశి వారికి ద్వితీయ స్థానంలో శని, శుక్రుడు, కుజుడు, తృతీయ స్థానంలో రవి రాహువులు, చతుర్థ స్థానంలో బుధుడు, గురువు. చేపట్టినటువంటి కార్యక్రమాలలో ఆటంకాలు ఎదురవటం, ఇవి ప్రత్యేకించి అయిన వాళ్ళు సృష్టించేవి, అధికారులు సృష్టించే విధంగా పరిస్థితులు ఏర్పడతాయి. దీనికి తగినటువంటి విధంగా సహచర బృందము, మన స్నేహ వర్గము, ఇంకొక వర్గానికి చెందినటువంటి వ్యక్తులు మనకు అండగా నిలబడి ఈ యొక్క కార్యక్రమాలలో కావచ్చు, ఇతరితర అంశాలలో కావచ్చు పురోగతికి కారణమవుతారు, మనకు అండగా నిలబడతారు. ఎక్కడైతే మనం ఓడిపోయామో అక్కడే నెగ్గాలన్న ఆలోచనలు ఎక్కువగా బలపడతాయి. కార్యాలయంలో మాత్రం అహర్నిశలు శ్రమిస్తారు. మీ శక్తి సామర్థ్యాలను నిరూపించుకోవడం కోసం చెయ్యని పనంటూ కానీ, తీసుకొని బాధ్యత అంటూ కానీ ఏమీ ఉండదు. ప్రతి ఒక్క అంశాన్ని కూడా చాలా క్షుణ్ణంగా పరిశీలిస్తారు. ఈసారి మాత్రం తప్పు దొర్లనివ్వకుండా అప్రమత్తంగా ఉండి వ్యవహరించగలుగుతారు. స్త్రీలతోటి విభేదాలు ఏర్పడే అవకాశం ఉంది. సాధ్యమైనంత వరకు నోరు అదుపులో ఉంచుకోవటం అనేది ఉత్తమమైనటువంటి విషయము. వాళ్ళకి తెలుసో తెలీదో, వాళ్ళకి నాలెడ్జ్ ఉందో లేదో, ఇదంతా అనవసరమైనటువంటి విషయము. మనం అనేవాళ్ళం పక్కన వాళ్ళని ఎప్పుడు ఏది అనకూడదు. ఈ విషయాన్ని గ్రహించండి. వాళ్ళు ఎలాగో మనల్ని అంటున్నారనే కదా ఈ రోజు మనం అనవలసినటువంటి పరిస్థితులు, ఆ యొక్క పరిణామాలు ఏర్పడుతున్నాయి. చాలా చిన్న విషయము, వాళ్ళకి తెలుసో తెలియకో ఏదో మాట్లాడినంత మాత్రాన మీరు మాత్రం విరుచుకుపడద్దు. ప్రత్యేకించి ఈ యొక్క సందర్భంలో మీరు మాట్లాడే ప్రతి ఒక్క మాట కారణంగా అవతల వాళ్ళు మనసు నొచ్చుకొని దీర్ఘకాలికమైనటువంటి సమస్యలకి కారణమయ్యే విధంగా పరిస్థితుల్లో మార్పులు ఏర్పడతాయి. రుణాల నుంచి బయటపడడానికి గాను చేసే ప్రయత్నాలు అంతంత మాత్రంగానే ఉంటాయి. ఈ వారం స్త్రీలకు మిశ్రమ ఫలితాలు గోచరిస్తున్నాయి. వృత్తిరీత్యా, వ్యాపార రీత్యా అనుకూలమైనటువంటి ఒప్పందాలు ఏర్పడతాయి. కొన్ని కార్యక్రమాల నిమిత్తం కొన్ని సందర్భాలలో వృత్తికి కానీ వ్యాపారానికి కానీ కాస్తంత దూరంగా ఉండవలసినటువంటి పరిస్థితులు లేదా సెలవు తీసుకోవటం వంటివి అంశాలు ఏర్పడుతూ ఉంటాయి. తరచుగా కొన్ని సమస్యలకు గాను మీ దగ్గర పరిష్కారం లేక విసిగిపోయే విధంగా పరిస్థితుల్లో మార్పులు ఉంటాయి. పెద్ద స్థాయి వ్యక్తులతోటి పరిచయాలు ఉన్నప్పటికీ మనకి ఏమాత్రం ప్రయోజనాలు జరగట్లేదు అన్న విధంగా ఆలోచనలలో మార్పులు ఏర్పడతాయి. కోర్టు వివాదాది తగాదాలు అంతంత మాత్రంగా ఉంటాయి. అనూహ్యమైనటువంటి తీర్పు మీకు అందుకోబోతున్నారు. మంచి మార్పులు అనేవి ఏర్పడతాయి. నూతన విద్యల పట్ల ఆకర్షితులవుతారు. ఈ వారం మకర రాశి వారికి కలిసొచ్చే రంగు ఎరుపు, కలిసొచ్చే దిక్కు పడమర, కలిసొచ్చే సంఖ్య 2. ప్రతిరోజు ప్రతినిత్యం శ్రీ ఆంజనేయ స్వామి వారి స్తోత్రాన్ని చదవండి. స్వామివారికి హనుమాన్ సింధూర్తో అర్చన జరిపించి ఆ బొట్టును ధరించండి.